అక్క తీహార్ జైలుకు స్వాగతం అంటూ సుకేష్ చంద్రశేఖర్ కవితకు రాసిన లేఖలు నిజమయ్యాయి. అక్కడ నిజంగానే తీహార్ జైలుకు వెళ్లారు కవిత. ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన 10 రోజుల వరకు కస్టడీలో ఉండడంతో జైలుకు తరలించలేదు. ఈడీ ఆఫీసులోనే ప్రశ్నించారు. ఇక కస్టడీ పూర్తయిన తర్వాత తీహార్ జైలుకు తరలించారు. ఇప్పుడు ఈ క్రమంలో ఆమె బెయిల్ పిటిషన్ పెట్టుకున్నారు. విచారణ వాయిదా పడింది. ఆ తర్వాత జైల్లో తనకు కావాల్సిన సౌకర్యాల లిస్టును జత చేసి మరో పిటిషన్ వేశారు. ఈ జాబితాలో ఆభరణాలు కూడా ఉండడం వైరల్గా మారింది. సాధారణంగా జైలుకు పంపితే పొలిటికల్ వీఐపీలకు తమకు ప్రత్యేక హోదా కావాలని అడుగుతారు. ఈ హోదా సౌకర్యాల రూపంలో లభిస్తుంది. ఇంటి నుంచి భోజనం, మంచి పరుపు, న్యూస్ పేపర్స్, బుక్స్, కొన్ని సందర్భాల్లో టీవీ కూడా ఏర్పాటు చేస్తారు. చంద్రబాబు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయన ఆరోగ్యరీత్యా ఏసీ కూడా ఏర్పాటు చేయాలని కోర్టు ఆదేశించింది. ఇక్కడ కవిత కూడా జైల్లో ఏసీ కాదు కానీ అలాంటి కొన్ని సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఇంటి నుంచి ఆహారంతో పాటు మంచి పరుపు, bedsheets, slippers, books, blankets, pen, పేపర్లు, మెడిసిన్స్తో పాటు ఈ జాబితాలో జ్యువెలరీ కూడా ఉంది. ఆ జ్యువెలరీ ఏమిటనేది డీటెయిల్స్ లేవు కానీ సహజంగా జైలుకు వెళ్ళిన సమయంలో అసలు ఒంటి మీద ఎలాంటి ఆభరణాలు ఉండనీయరు. కానీ మహిళలు సాంప్రదాయబద్ధంగా కొన్ని ఆభరణాలు ధరిస్తారు. వాటిని తీసేయడం అశుభంగా భావిస్తారు. తాళి, మెట్టెలు, ఉంగరాలు వంటి వాటిని తీయరు. బహుశా కవిత ఈ ఆభరణాలు జైలు నుంచి డిపాజిట్ చేయకుండా తన ఒంటి మీద ఉంచుకునేలా కోర్టు పర్మిషన్ అడిగి ఉంటారని భావిస్తున్నారు. అక్క తీహార్ జైలుకు స్వాగతం అంటూ సుకేష్ చంద్రశేఖర్ కవితకు రాసిన లేఖలు నిజమయ్యాయి. అక్కడ నిజంగానే తీహార్ జైలుకు వెళ్లారు కవిత. ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన 10 రోజుల వరకు కస్టడీలో ఉండడంతో జైలుకు తరలించలేదు. ఈడీ ఆఫీసులోనే ప్రశ్నించారు. ఇక కస్టడీ పూర్తయిన తర్వాత తీహార్ జైలుకు తరలించారు. ఇప్పుడు ఈ క్రమంలో ఆమె బెయిల్ పిటిషన్ పెట్టుకున్నారు. విచారణ వాయిదా పడింది. ఆ తర్వాత జైల్లో తనకు కావాల్సిన సౌకర్యాల లిస్టును జత చేసి మరో పిటిషన్ వేశారు. ఈ జాబితాలో ఆభరణాలు కూడా ఉండడం వైరల్గా మారింది. సాధారణంగా జైలుకు పంపితే పొలిటికల్ వీఐపీలకు తమకు ప్రత్యేక హోదా కావాలని అడుగుతారు. ఈ హోదా సౌకర్యాల రూపంలో లభిస్తుంది. ఇంటి నుంచి భోజనం, మంచి పరుపు, న్యూస్ పేపర్స్, బుక్స్, కొన్ని సందర్భాల్లో టీవీ కూడా ఏర్పాటు చేస్తారు. చంద్రబాబు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయన ఆరోగ్యరీత్యా ఏసీ కూడా ఏర్పాటు చేయాలని కోర్టు ఆదేశించింది. ఇక్కడ కవిత కూడా జైల్లో ఏసీ కాదు కానీ అలాంటి కొన్ని సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఇంటి నుంచి ఆహారంతో పాటు మంచి పరుపు, bedsheets, slippers, books, blankets, pen, పేపర్లు, మెడిసిన్స్తో పాటు ఈ జాబితాలో జ్యువెలరీ కూడా ఉంది. ఆ జ్యువెలరీ ఏమిటనేది డీటెయిల్స్ లేవు కానీ సహజంగా జైలుకు వెళ్ళిన సమయంలో అసలు ఒంటి మీద ఎలాంటి ఆభరణాలు ఉండనీయరు. కానీ మహిళలు సాంప్రదాయబద్ధంగా కొన్ని ఆభరణాలు ధరిస్తారు. వాటిని తీసేయడం అశుభంగా భావిస్తారు. తాళి, మెట్టెలు, ఉంగరాలు వంటి వాటిని తీయరు. బహుశా కవిత ఈ ఆభరణాలు జైలు నుంచి డిపాజిట్ చేయకుండా తన ఒంటి మీద ఉంచుకునేలా కోర్టు పర్మిషన్ అడిగి ఉంటారని భావిస్తున్నారు.